హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజునైతే మన రెసిపీ ఏంటంటే పూరి విత్ ఆలూ కూర అనమాట. ఆలూ కూర అయితే నేను Telangana స్టైల్లో చేశాను. నో మసాలా, నో పచ్చెనగపిండి కూడా వేయలేదు, ఏ మైదా వేయకుండా సింపుల్గా చేశాను అనమాట. పూరి ఎలా వచ్చిందో, కర్రీ ఎలా వచ్చిందో అయితే మనం వీడియోలోకి వెళ్ళి వీడియో అయితే చేసుకుందాము. పూరి చూడండి చక్కగా అనమాట, మెత్తగా చూసారు కదా ఎంత మెత్తగా ఉన్నాయో. ఈ కూరలోకి ఇలా నంచుకొని తింటే ఎంత బాగుంటుందో కదా. చూడండి ఎంత బాగుందో అసలు. ఈ వీడియోలోకి వెళ్ళి మనం ఈ వీడియో అయితే చేసుకుందాము. ఈ పూరీకి అయితే మనం ముందు ఫస్ట్ గోధుమ పిండి అయితే ఈ బౌల్తో ఒక రెండు బౌళ్ళు తీసుకుందాము. రెండు బౌళ్ళు గోధుమ పిండి అయితే తీసుకున్నాం కదా. ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఉప్మా రవ్వ ఉంటుంది కదా, ఉప్మా రవ్వ ఒక స్పూన్ ఉప్మా రవ్వను కూడా ఇందులోనే వేసుకోవాలి పిండిలోనే. అలాగే ఆయిల్ కూడా ఒక్క స్పూన్ సరిపోద్ది అనమాట. ఒక్క స్పూన్ ఆయిల్. మనకి పూరీలు అనేది చక్కగా పొంగుతూ రావాలి అంటే మనం ఈ ఆయిల్ వేసుకున్నాం కదా, మొత్తం ఇలా నీళ్లు పోసుకోకుండా చక్కగా ఇలా మిక్స్ చేసుకోవాలి. మనం ఈ ఆయిల్ని అయితే చక్కగా చూడండి ఇలా కలుపుకుంటే మనకు కొంచెం ఇలాగా ముద్దలాగా వస్తుంది అనమాట. ఇలా కలుపుకోవటం వల్లే మనకు పూరి అనేది చక్కగా పొంగుతుంది. కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ మనం సాఫ్ట్గా కలుపుకోవాలి ఈ పిండినైతే. మనకి ఎంత సాఫ్ట్గా ఉంటే పిండి పూరీలు అనేవి చక్కగా పొంగుతాయి. మన పూరీ పిండిని అయితే చక్కగా చూడండి మంచి సాఫ్ట్గా అనమాట కలిపేసి పక్కన పెట్టేసుకుందాము. బంగాళాదుంపలను అయితే నేను ఒక మూడు తీసుకున్నాను అనమాట. మూడు తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకొని మీ ఇష్టం అనమాట, ఏ షేప్ అయినా కట్ చేసుకోవచ్చు. కుక్కర్లో వేసేసుకొని ఒక మూడు లేదా నాలుగు విజిల్లు వచ్చేలాగా మనం కుక్కర్లో అయితే పెట్టుకుంటే తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. మనకి మ్యాష్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఈ బంగాళాదుంపలను అయితే చక్కగా మనం ఇలా పొట్టు మొత్తం తీసేసుకొని పక్కన పెట్టుకుందాము. ఆలు కూర కోసం అయితే నేను స్టవ్ మీద అయితే బౌల్ ఒకటి పెట్టేశాను. అలాగే కొంచెం ఆయిల్ వేసుకుందాము. మసాలాలు ఏం అవసరం లేదండి, చాలా అంటే చాలా బాగుంటుంది. Telangana style అనమాట. తెలంగాణ వాళ్ళు ఎక్కువగా ఇలాగే చేసుకుంటారు, పూరీలోకైనా చపాతీలోకైనా. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది కదా, తాలింపు గింజలు అనమాట. ఆవాలు, జీలకర్ర, కొంచెం పచ్చెనపప్పు, ఆవాలు కొంచెం చిటపటలాడిద్దాము.
అలాగే ఒక పెద్ద సైజు ఎర్రగడ్డ అయితే తీసుకున్నాను. మీకు కావాలంటే ఇంకొక ఒకటి రెండు ఇంకొకరు ఎక్స్ట్రా అయినా మీరు యాడ్ చేసుకోవచ్చు. అలాగే మీ స్పైసీనెస్ తగ్గట్టుగా మీరు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. పచ్చిమిరపకాయలు కొంచెం కారం కూడా వేయాలి. ఈ ఎర్రగడ్డలు అయితే మరీ ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే లేదు, కొంచెం మగ్గితే సరిపోతాయి అన్నమాట. ఈ పూరి కూరకైనా చపాతీ కూరకైనా మరీ మగ్గబడలేదు, కొంచెం మగ్గనిద్దాము. అలాగే ఈ తాలింపులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాము. ఎర్రగడ్డలు అయితే మగ్గిపోయాయి అన్నమాట. అలాగే మనం ఆలూనైతే మనం ఉడకబెట్టేసి మ్యాష్ చేసి పెట్టుకున్నాం కదా, మ్యాష్ చేసి పెట్టుకున్న ఈ ఆలూను కూడా ఇందులోనే వేసేసుకోవాలి. కొంచెం స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలి. అలాగే కొంచెం కారం అన్నమాట, ఒక హాఫ్ స్పూన్ కారం, రుచికి సరి సరిపడా సాల్టు, కొంచెం పసుపు ఇందులోనే వేసేసుకుందాము. చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని మష మసాలాలు అయితే ఏ మసాలా వాడాల్సిన అవసరం లేదు, చాలా బాగుంటుంది ఈ పూరి కూర అయితే. మీరు కూడా తప్పకుండా అయితే ట్రై చేయండి. అలాగే సరిపడా నీళ్ళు అయితే పోసుకుందాము. సరిపడా నీళ్ళు పోసేసుకొని మనకి ఆలు అయితే ఆలు కూర అయితే చక్కగా ఉడికిపోయింది అనమాట. మరి చల్లారింది అనుకోండి మరీ చిక్కబడిపోతుంది. లాస్ట్ ఫైనల్గా అయితే కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. మనం పూరీ పిండిని అయితే కలిపి పెట్టుకున్నాం కదా, చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఇలా పూరీలా ఒత్తి పెట్టుకొని పక్కన పెట్టుకుందాము. స్టవ్ మీద అయితే బౌల్ పెట్టేసుకున్నాము. అలాగే మనం పూరీని డీప్ ఫ్రై చేయాలి కాబట్టి ఆయిల్ ఆయిల్ కూడా పోసుకున్నాం కదా. హీట్ ఎక్కిన తర్వాత మనం ఆ పూరీలు అనేది ఫ్రై చేసుకుందాము. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది కదా, మనం పూరీలను అయితే డీప్ ఫ్రై చేసుకుందాము. ఇలా చక్కగా పొంగుతూ రావాలి. చేసుకున్న ఈ పూరీలన్నీ చక్కగా ఇలా ఫ్రై డీప్ ఫ్రై చేసేసుకుంటే మనకు పూరి విత్ ఆలు కర్రీ అయితే చక్కగా రెడీ అయిపోతుంది అనమాట. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ కూడా చేయండి, కామెంట్ కూడా చేయండి. నెక్స్ట్ మంచి వీడియోతో కలుద్దాం. Bye bye.